సమంత నుంచి nidhi agarwal వరకు ఈ హీరోయిన్ల కోసం ఏకంగా గుళ్లు కట్టిన అభిమానులు. సౌత్ సినీ పరిశ్రమలో హీరోయిన్లపై ఉన్న ప్రేమ, అభిమానాన్ని టెంపుల్స్తో చూపించారు అభిమానులు. మరి ఎవరెవరికి ఎలాంటి గుడి కట్టారో ఓ లుక్కేయండి. తెలుగు ప్రజలకు సినిమా, రాజకీయాలు రెండూ చాలా దగ్గరగా ఉంటాయి. రాజకీయ నాయకులను, స్వతంత్య్ర సమరయోధులను విగ్రహాలు ఏర్పాటు చేసి పూజించడం చూశాం. కాని మన అభిమానులు ఒక అడుగు ముందుకేసి సినీ నటీమణులకు విగ్రహాలు ఏర్పాటు చేసి పూజించిన సంఘటనలు జరిగాయి. అలా ఎవరెవరికోసం ఆలయాలు నిర్మించి అభిమానులు పూజించారో ఓసారి చూద్దా. kushboo. ఇండియన్ సినిమా చరిత్రలో మొట్టమొదట ఆలయం నిర్మించి కొనియాడబడిన నటి kushboo. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన ధర్మథిన్ తలైవన్ చిత్రం ద్వారా ఆమె హీరోయిన్గా పరిచయమయ్యారు. తక్కువ వ్యవధిలోనే కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న నటి ఖుష్బుకి ఆమె అభిమానులు తిరుచ్చిలో ఆలయం నిర్మించారు. తర్వాత రెండు వేల ఐదులో ఆలయాన్ని కూల్చివేశారు. నమిత. తెలుగు, తమిళంలో సినీ పరిశ్రమలో గ్లామర్ క్వీన్గా పేరు తెచ్చుకున్నారు నమిత. విజయ్, అజిత్, సూర్య, విజయకాంత్తో పాటు తెలుగు హీరోలతోనూ సినిమాలు చేసి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆమె సినీ కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడు రెండు వేల ఎనిమిదిలో ఆలయం నిర్మించారు. తమిళనాడులోని తిరునల్వేలిలో నమిత కోసం ఆలయం నిర్మించినట్లు చెబుతున్నారు. kushboo తర్వాత ఆలయం నిర్మించబడిన నటిగా నమిత గుర్తింపు తెచ్చుకున్నారు. hansika. సౌత్ సినీ పరిశ్రమలో చిన్న ఖుష్బుగా పేరు తెచ్చుకున్నారు hansika. kushboo కోసం ఆలయం నిర్మించిన అభిమానులు చిన్న kushboo hansika కోసం కూడా అలాంటి ఆలయాన్ని నిర్మించేందుకు ప్రయత్నించారు. దీనికోసం మధురైలో ఆలయ నిర్మాణానికి ఏర్పాట్లు జరిగాయి. అయితే hansika నిరాకరించడంతో అభిమానులు ఆ నిర్ణయాన్ని విరమించుకున్నారు. nayanthara. సౌత్ సినీ పరిశ్రమలో లేడీ సూపర్ స్టార్గా రాణిస్తున్నారు nayanthara. ఆమె సినిమాల్లో గ్లామర్ పాత్రలే కాకుండా అమ్మవారి పాత్రలు కూడా పోషించారు. త్వరలో ఆమె నటించిన ముక్కుతి అమ్మన్ చిత్రం రెండో భాగం విడుదల కానుంది. దైవత్వంతో కూడిన nayanthara కోసం కూడా అభిమానులు ఆలయం నిర్మించేందుకు ముందుకొచ్చారు. కాని నయన్ నిరాకరించడంతో ఆ ప్రయత్నం విఫలమైంది. nidhi agarwal. ఈ జాబితాలో heroine నిధి అగర్వాల్కి చోటు దక్కడం విశేషం. ఆమె తమిళంలో సింబు సరసన ఈశ్వరన్, ఉదయనిధితో కలగ తలైవన్ వంటి చిత్రాల్లో నటించారు. ఆమె కోసం చెన్నైలోని అభిమానులు రెండు వేల ఇరవై రెండులో ఆలయం నిర్మించి కుంభాభిషేకం కూడా నిర్వహించారు. nidhi agarwal విగ్రహానికి అభిమానులు పాలాభిషేకం చేసి పూజలు చేసిన వీడియోలు నెట్టింట viral అయ్యాయి. Samantha. అభిమానులు ఆలయం నిర్మించి పూజింపబడిన మరో నటి Samantha.
ఆమె అభిమాని ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా ఆలపాడు గ్రామంలో గత ఏడాది ఆలయం నిర్మించారు. ఈ ఆలయాన్ని Samantha పుట్టినరోజు సందర్భంగా కుంభాభిషేకం చేసి ప్రారంభించారు. ఇక్కడ ప్రజలు, అభిమానులు ఇప్పటికీ పూజలు నిర్వహిస్తుండటం విశేషం. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.